హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మనకి ఏప్రిల్ నెల పెన్షన్స్ అన్నీ కూడా మేలో పడతాయి కదండి. aasara pensions అన్నీ కూడా మేలో పెన్షన్స్ అన్నీ కూడా మే పదో తారీఖు లోపల ఇస్తారని చాలామంది అయితే వీడియోల ద్వారా తెలియజేస్తున్నారు. దయచేసి నేను ఒకటే చెప్తున్నానండి, పదో తారీఖు లోపల కంపల్సరీగా పడవు. మనకి పెన్షన్స్ అన్నీ కూడా మే నెలలో పంతొమ్మిదో తారీఖు అయితే అప్డేట్ అవుతాయండి యథావిధిగా. పోయిన నెల అయితే మనకి ఎలాగైతే పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ అయినాయో అదే విధంగా మనకి పెన్షన్స్ అన్నీ కూడా అదే డేట్లో సేమ్ రిలీజ్ అవుతాయని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. మనకి ఈ లోపల మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రిలీజ్ అవ్వండి. మనకి పెన్షన్స్ అన్నీ కూడా మళ్ళీ పంతొమ్మిదో తారీఖు మే పంతొమ్మిదో తారీఖు ఏప్రిల్ నెల పెన్షన్స్ అన్నీ కూడా అప్డేట్ అవుతాయి మే నెలలో. మే పంతొమ్మిదో తారీఖు నుంచి అప్డేట్ అయిన వెంటనే కూడా మనకు పడవు కదండి, మనకు తెలిసిన విషయం అది. అప్డేట్ అయిన నాలుగు రోజుల తర్వాత కంపల్సరీగా మనకి పెన్షన్స్ అన్నీ కూడా అకౌంట్లో అయితే పడతాయండి. మనకి యథావిధిగానే పెన్షన్స్ ఎప్పుడు వచ్చే మాదిరిగానే పడతాయి. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ తీసేంత వరకు కూడా దీంట్లో మార్పులు చేర్పులు అనేవి జరగవండి ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఇంకా పెన్షన్స్ అన్నీ పడిన వెంటనే కూడా మీకు రెండు వేల పదహారు ప్లస్ వికలాంగులకైతే నాలుగు వేల పదహారు వస్తాయి కదండి. అవన్నీ కూడా రెండు వేల పదహారు నాలుగు వేల పదహారు అంటే పదహారు రూపాయలతో సహా తీసుకోండి, విత్డ్రా చేసి కంపల్సరీగా. ఇవ్వనంటే మాత్రం చాలా వాళ్ళకే ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే కంపల్సరీగా గవర్నమెంట్ వారి ఆదేశాల మేరకు అయితే రెండు వేల పదహారు రూపాయలతో సహా ఇవ్వాలని రూల్స్ అయితే ఉన్నాయండి. పదహారు రూపాయలతో సహా విత్డ్రా చేసుకోండి. మ్యాక్సిమం పెన్షన్ పడిన తర్వాత మీరు విత్డ్రా చేసుకోవడానికే చూడండి. ఎందుకంటే పెన్షన్స్ తీసుకునే వారికి ఒక లిమిట్ అనేది ఉంటుందండి. పెన్షన్స్ తీసుకోకపోతే కనుక ప్రాబ్లమ్స్ వస్తాయి ఫ్యూచర్లో. దయచేసి ఎవరు కూడా పెన్షన్ తీసుకోకుండా అట్లనే ఉంచొద్దండి అకౌంట్లో అయితే. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. Thank you.